హాయ్ ఫ్రెండ్స్, నేను బ్లౌజ్ కూడా కుడతాను. నా బ్లౌజ్ నేనే కుట్టుకుంటా, ఎవ్వరికి ఇవ్వలే ఇంతవరకు. ఇంకా ముందు ముందు ఇస్తానేమో చెప్పలేను. ఇప్పటి వరకు అయితే నేను tailoring నేర్చుకున్నప్పటి నుంచి, అంటే నేను పెళ్ళై కొత్తలో టైం పాస్ కని వెళ్ళాను అనమాట tailoring నేర్చుకోవడానికి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫాల్స్ కానీ, బ్లౌజ్ కుట్టడానికి కానీ, డ్రెస్ కుట్టడానికి కానీ ఇంతవరకు ఎవ్వరికి ఇవ్వలేదన్నమాట. నా బ్లౌజు నేనే కుట్టుకుంటా. ఏదైనా ఫంక్షన్ ఉందంటే ముందు రోజు వరకు బద్దకిస్తా, తర్వాత ఇంక రేపు ఫంక్షన్ అయితే ఈరోజు అంటే ఇంకా టక్ టకా అని కుట్టాలి కదా, ఇంకా కుట్టేస్తా అనమాట. ముందుగా నేను టైలర్ వర్క్ చేసేటప్పుడు బ్యూటీక్ ఉండేది, పార్లర్ ఉండేది అని చెప్పాను కదా, అప్పుడు బాగా కుట్టేదాన్ని. కానీ కరోనా నుంచి నేను వేరే వాళ్ళ బ్లౌజులు కుట్టడం మానేశాను. ఇప్పుడు నా సొంత బ్లౌజులు నేను, అలాగే అక్క వాళ్ళు ఎవరైనా ఇస్తారు కదా అమ్మవి అలా అనమాట. మా చెల్లి కూడా టైలరే, మా అమ్మవి మా చెల్లి ఎక్కువ కుడుతుంది నాకంటే. నేను మా అక్క చెల్లెలివి, మా పెద్దమ్మ గారి పిల్లలవి నేను కుడుతూ ఉంటాను. ఇది చేతిలో పని ఉంటే ఎలా అయినా బతికేయగలం అనడానికి ఇది నాకు చాలా, ఒకప్పుడు నాకు చాలా ఇది నాకు కాపాడింది టైలర్ పని. ఈ మిషన్ కూడా నేను ఫస్ట్ నేను కొనుక్కున్నాను అనమాట. అప్పట్లో మూడు వేల ఐదు వందలు అయ్యింది. తర్వాత చాలా మిషన్ కొన్నాను, కానీ అవి ఇప్పుడు ఇక్కడ అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత ఇంకా అవ్వదు కదా అని అవి అయితే అమ్మేశాను. కానీ ఇది మాత్రం ఫస్ట్ కొన్నాను, ఈ మిషన్ మెరిటా మిషన్ ఫస్ట్ కొన్నాను. ఇది నేను గుర్తుగా అలాగే పెట్టుకున్నాను, ఎందుకంటే ఈ మిషన్ కొన్నప్పుడు మూడు వేల ఐదు వందలు కదా, ఈ మూడు వేల ఐదు వందల డబ్బులు అప్పుడు లేదు, నిజంగా ప్రామిస్. ఈ మూడు వేల ఐదు వందలు అప్పుడు లేక ఇది కొనుక్కోవటానికి, ఈ మిషన్ కొనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. తర్వాత ఇరవై ఐదు వేల రూపాయల మిషన్ కూడా కొనుక్కున్నాను, కానీ దీనికి ఇచ్చేంత వాల్యూ అవి అవి వాటికి ఇవ్వను, అందుకే అవి అమ్మేశాను. ఈ మిషన్ మాత్రం నేను పెట్టుకున్నా, ఇది ఎప్పటికీ ఉంటుంది. నిన్ను నా కొడుకు కూడా చెప్పేశా, ఒకవేళ నేను లేదంటే కూడా, అంటే నేను చనిపోతే కూడా ఈ మిషన్ మాత్రం ఎవ్వరికి ఇవ్వద్దు మమ్మీ, ఇది పెట్టుకో, ఈ మిషన్ పాడైపోతే కూడా మిషన్ పెట్టుకోండి అని చెప్పేసి ముందుగానే చెప్పేశాను. ఎందుకంటే మూడు వేల ఐదు వందలు డబ్బు కోసం చాలా కష్టంగా కొన్నాను అనమాట. మిషన్ ఉంటే బాగున్ను, నేను వేరే వాళ్ళ బ్లౌజులు కుట్టుకునేదాన్ని అని అనుకునేటప్పుడు మిషన్ కొనుక్కోవడానికి డబ్బు లేదు. ఇప్పుడు చాలా కష్టపడి చాలా సహాయంతో కొనుక్కున్నాను ఇది. అప్పుడు నేను స్టార్టింగ్లో మిషన్ నేర్చుకొని నేను బ్లౌజ్ కుట్టేటప్పుడైతే బ్లౌజ్ రేటు ఇరవై ఐదు రూపాయలు ఉండేది. ఇప్పుడు చాలా ఉంది, కానీ ఇప్పుడు కుట్టాను. అప్పుడు ఇరవై ఐదు రూపాయలకి అయితే కూడాను బ్లౌజులు కుట్టేదాన్ని అనమాట. అది అందుకు ఈ మిషన్ నేను పెట్టుకుంటాను. అయితే కూడా ఈ మిషన్ చాలా బాగా పనిచేస్తుంది ఇప్పటికైనా కూడా, అంత బాగా పెట్టుకుంటాను అనమాట దీన్ని. నా బ్లౌజెస్ అయితే నేను ఎలాంటి బ్లౌజెస్ అయినా నేనే ఎలాంటి డిజైన్ కూడా పెట్టుకుంటాను నేను.
డిజైన్లు అయినా పెట్టుకో, ఏ బ్లౌజ్ అయినా కానీ సారీ ఫాల్స్ ఏదైనా నేనే చేసుకుంటా. ఇది మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. ఇది నా కష్టం కోసం నేను చెప్పుకున్నాను. ఈ మిషను నా బ్లౌజ్. ఇప్పుడులో బ్లౌజులు కుట్టడం చాలా రేట్లు కదా, అది అందుకని ఈ వర్క్ కూడా వేయించా. ఎందుకంటే ఈ వర్క్కి కొంచెం డబ్బులు ఇస్తాను అంతే, కుట్టడానికైతే డబ్బు ఇయ్యను కదా, అందుకు ఇది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఈరోజైతే కొన్ని మాటలు మాట్లాడుకుందాము. మంచి మంచి కామెంట్ చేయండి. కామెంట్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, సపోర్ట్ రావట్లేదు ఫ్రెండ్స్ నుంచి. నా సిస్టర్స్గా అనుకుంటా, ఫ్రెండ్స్ ఎందుకు, నా సిస్టరే. ఇది ఇది ఈ విధంగా వేయించా ఈ బ్లౌజ్కి నిలువు గీతలు. బ్లౌజ్ మొత్తం చూపిద్దామంటే మొత్తం ఏం చూపిస్తాం కుట్టేటప్పుడు అని మొన్న ఫాల్స్ వేసాను. ఈ ఇది ఆ బ్లౌజు, ఆ సారీ బ్లౌజ్ ఇది. రేపు ఒక ఫంక్షన్ ఉంది, గృహప్రవేశం. రేపు కొట్టుకోవడానికి దీన్ని ఐరన్ చేయాలి, హెమ్మింగ్ చేయాలి, ఇంకా వర్క్ ఉంది, చేస్తాను ఇది. ఓకే ఫ్రెండ్స్, కొన్ని మాటలు అయితే మాట్లాడుకుందాం. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వినండి, నేను చెప్తాను కాబట్టి వినండి. నేను ఏదో ఇంప్రెస్ చేయడానికి ఏదో చేసుకున్నప్పుడే కదా మీకు చూపిస్తున్నాను, అది కూడా చూడాలనుకుంటే చూడండి, కామెంట్ చేయండి. ఓకేనా? సొంతంగా మనం ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడైతే నేర్చుకొనేస్తాం. ఇది అప్పుడులో కాబట్టి నేర్చుకున్నా. టైలర్ పని వచ్చిన తర్వాత టైలర్ పని చాలా కష్టము అని చెప్పి మళ్ళీ నేను పార్లర్ నేర్చుకున్నాను అనమాట. బెంగళూరు వచ్చిన తర్వాత పార్లర్ నేర్చుకున్నాను. టైలర్ పని అయితే నేను హైదరాబాద్లోనే నేర్చుకున్నాను. పెళ్ళైన కొత్తలో, అప్పుడు ఇంకా పెళ్ళైన కొత్తలో ఇంకా పిల్లలు కూడా ఇంకా అవ్వరు కదా, అప్పుడు ఏం చేశానంటే టైం పాస్గా మా పక్కింటి వాళ్ళు వెళ్తుంటే నేను కూడా మా వారు డ్యూటీకి ఇంకా ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలి కదా, టైంపాస్ కావాలనేసి రా నిన్ను కూడా తీసుకెళ్తాను అనేసి అయితే మా పక్కింటి ఆంటీ నన్ను అడిగారు. సరే అనేసి వెళ్ళాను. ఇంకా ఇది నేర్చుకోవడం కూడా పూర్తిగా నేర్చుకోలేదని నేను అనుకుంటాను, ఎందుకంటే ఇలా కొన్ని రోజులు వెళ్ళాను, తర్వాత అయితే ఇంకా బాబు వచ్చాడనమాట. కానీ అప్పుడు కొంచెం బేసిక్ అంతా నేర్చుకున్నాను కదా. తర్వాత నేను మళ్ళీ బెంగళూరు వచ్చిన తర్వాత దాన్ని కొంచెం డెవలప్ చేసుకున్నాను. అలా కుడుతూ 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 మళ్ళీ నా ఫ్రెండ్ ఉండేది, నా ఫ్రెండ్ కుట్టేటప్పుడు చూస్తూ ఉండేదాన్ని. ఎవరైనా టైలర్ షాప్కి వెళ్ళేటప్పుడు అక్కడ చూస్తూ ఉండేదాన్ని, ఇలా ఎలా కుడతారు. అలా కుట్టి నార్మల్ బ్లౌజ్ అంతా అలా కుట్టి కుట్టి కొంచెం దీంతో చదువుతో పని లేదు, స్కిల్స్ అంటారు కదా, అది ఉంటే చాలు. ఇదంతా తెలివితోనే నేర్చుకున్నాను. ఫస్ట్ బేసిక్ అంతా నేను ట్రైనింగ్ వెళ్ళాను, కటింగ్ అంతాను. తర్వాత డిజైన్స్ పెట్టుకోవటం కానీ ఇలాంటివన్నీ తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తాయి మనకి, అలా వచ్చేసింది. ఇంకా యూట్యూబ్ వచ్చిన తర్వాత అయితే ఇంకా చెప్పే అవసరమే లేదు, అసలు చాలా చక్కగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఉండే వాళ్ళకైతే చాలా అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో, లైక్ చేయండి ఫ్రెండ్స్.